రాష్ట్రం వరదల్లో ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఇద్దరు కొట్టుకుపోయినారు.
నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణలో భారీ వర్షాలు కురవడం జరుగుతుంది. అసలు ఊహించని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒకటేసారిగా కారు చీకట్లు కారు మబ్బులు కమ్ముకున్నట్టుగా తెలంగాణ రాష్ట్రాన్ని నలువైపులా మబ్బులు కమ్మేసి విపరీతమైన వర్షాలు కురవడం జరుగుతుంది. ఈ వర్షాల్లో ప్రభుత్వం మొద్దు నిద్రలో పడుకుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇరు జిల్లాలు రెడ్ అలర్ట్ జారీ చేసినప్పటికీ ఆ ఏరియాలలో, ఆ జిల్లాల్లో పలు గ్రామాలు లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోవడం జరిగింది. ఆ గ్రామాలు పూర్తి స్థాయిలో మునిగిపోయి, ఇండ్లు కూడా మునిగిపోయి చాలా వరకు మనుషులైతే నీళ్ళలో కొట్టుకుపోయిన పరిస్థితి కూడా. చాలా వరకు సెల్ఫీ వీడియోలు తీసి ఈ ప్రభుత్వాన్ని, సార్ మమ్మల్ని దయచేసి ఆదుకోండి, మేమందరం స్లాబ్ మీద నిలబడి ఉన్నాము, కొద్దిసేపు అయితే మా ప్రాణాలు పోయే అవకాశం ఉంది, దయచేసి మమ్మల్ని హెలికాప్టర్ పంపించి ఆదుకోండి అని ప్రభుత్వానికి వినిపించుకుంటున్న ప్రజల తీరు మనం చూస్తూ ఉన్నాం. 24 గంటలు గడిచినా కూడా ఇప్పటి వరకు ఆ యొక్క వరదల్లో చిక్కుకున్న ప్రాంతాల వైపు వారి గురించి పట్టించుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరైతే మనకు అవపడతా ఉంది. మొద్దు నిద్రలో బాజాప్తుగా నిద్రపోతున్న ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం.
రాష్ట్రం వరదల్లో ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఇద్దరు కొట్టుకుపోయినారు.
తెలంగాణ రాష్ట్రంలో పలు ఏరియాలలో మెదక్ జిల్లా హల్దీవాగు, నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, Pocharam Project, రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట ఈ ఊర్లలో పూర్తి స్థాయిలో నేలమట్టమయ్యి ప్రతి ఊర్లలో ఇండ్లతో సహా మొత్తం మునిగిపోయి భారీగా చెరువులు కట్టలు దిగడము, అసలు విపరీతమైన రోడ్లు పడకుండా ఇండ్లు పడకుండా ఊరే మునిగిపోయే విధంగా వరదలు వస్తూ ఉన్నా కూడా ప్రభుత్వం మాత్రం హెలికాప్టర్లు పంపో, వారిని రెస్క్యూ టీమ్ ఫోర్స్ని పంపో, అక్కడ కాపాడే ప్రయత్నం కూడా చేయడం లేదు. అయితే నిజానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చచ్చిపోయిందా? ముఖ్యమంత్రి మున్సిపల్ శాఖ నీళ్ళలో కొట్టుకుపోయిర్రా? ఇది నేను చెప్పే ముచ్చట కన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తేనే ఇంకా బాగుంటుంది. ఇరు గ్రామాల్ని ముంచెత్తుతున్న వరద, సోషల్ మీడియాలో అన్ని వైపులుగా వరదలు వస్తున్నాయి, మమ్మల్ని ఆదుకోండి అని అడిగినా కూడా ఆదుకోలేని పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉంది. ఎమ్మెల్యేలు అయితే మొద్దు నిద్రలో ఉన్నారు, రాష్ట్ర మంత్రి శాఖ మొద్దు నిద్రలో ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహార్ ఎన్నికల్లో బిజీ అయిపోయి ఈ రోజే తెలంగాణలో అడుగుపెట్టినట్టు తెలుస్తుంది. అయినా కూడా ఏ అధికారులని పంపే ప్రయత్నం కూడా చేయలేదు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఊరు మునిగిపోతుంది, హెలికాప్టర్ కావాలని పలు గ్రామస్తులు స్లాబ్ ఎక్కి మరి సెల్ఫీ వీడియోలు తీసి అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూసి చూడనట్టుగా ఆ యొక్క విషయాన్ని పట్టించుకోవడం లేదు. నిజానికి ఇదే హెలికాప్టర్ విషయంలో వస్తే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు యాక్చువల్గా చిన్నపాటి పక్క పక్కన 20 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నా కూడా హెలికాప్టర్ తీసుకెళ్లి ఆటో కన్నా హీనంగా వాడిన దాన్ని మనం చూసాము. తెలంగాణ రాష్ట్ర హెలికాప్టర్ని బీహార్ ఎన్నికల్లో ప్రచారానికి తిరగడానికి, రాహుల్ గాంధీ తిరగడానికి, ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ తిరగడానికి రేవంత్ రెడ్డి మన తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న హెలికాప్టర్ని వాళ్లకు ఆటో కన్నా హీనంగా వాడుకునేటట్టుగా ఉపయోగించుకునేటట్టుగా వాళ్లకు ఇచ్చేయడం కూడా జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మునిగిపోతున్నారని కూడా ఏ ఒక్కడు పట్టించుకోవడం లేదు. హెలికాప్టర్ అని గుర్తు తేవగానే మనకు గుర్తొచ్చేది వెంకటరెడ్డి కోమటిరెడ్డి మాత్రమే. బడ్డేలకు మాత్రం కత్తులు పట్టుకొని కేకులు కోయడానికి వెళ్ళే వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఈరోజు హెలికాప్టర్ ముచ్చట అనేది బయటికి రావట్లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కన్నా ఈరోజు పరాయి మనుషులే గొప్ప అయిపోయిర్రు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రాణాల కన్నా ఈరోజు రాహుల్ గాంధీ ప్రచారం ఎక్కువైపోయింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆదుకోండి, హెలికాప్టర్ పంపండి అన్నా కూడా ఈరోజు ప్రభుత్వం నిజానికి మొద్దు నిద్రలా బాజప్తుగా పడుకొని ఉంటుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదే విధంగా భూపాల్పల్లిలో వరద వచ్చినప్పుడు భూపాల్పల్లి మొరంచపల్లి విలేజ్లో వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడిన అదే గత ప్రభుత్వం ఒక్కరి కోసం హెలికాప్టర్ పోయిన పరిస్థితిని మనం చూసాం. గత ప్రభుత్వంలో ఎక్కడ మనిషి చిక్కుకున్నా కూడా ఒక గంట 2 గంటల్లోనే ఆ ప్రదేశానికి హెలికాప్టర్ చేరుకొని మరి వారి యొక్క ప్రాణాలు కాపాడిన విషయాన్ని కూడా మనం చూసాం. ఇప్పుడు హెలికాప్టర్ కావాలని సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నా కూడా హెలికాప్టర్ ఇవ్వలేని పరిస్థితి. వాగులు పొంగుతున్నాయి, గ్రామాలలో చెరువు కట్టలు తెగి గ్రామ గ్రామాలే మునిగిపోతున్న పరిస్థితి, బ్రిడ్జిలు కొట్టుకుపోతున్న పరిస్థితి, రిజర్వాయర్లు ఫుల్లుగా నిండిపోయి బీభత్సమైన వరదతోటి గ్రామాలన్నీ విపత్తుకు గురైన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో వెహికల్స్ కొట్టుకుపోవడం, మూగ పశువులు కొట్టుకుపోవడం, చాలా వరకు మనుషులు కూడా కొట్టుకుపోయినా కూడా ఈరోజు ప్రభుత్వం దానిపైన స్పందించకపోవడం ఇంకా సిగ్గుచేటు, ఇంకా మొద్దు నిద్ర విడవని ఈ ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు వరదల గురించి మాట్లాడాల్సింది పోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీభత్సమైన వరదల్లో ప్రజలు చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు ఏ ఒక్కరు కూడా మాట్లాడడం లేదు, ఏ ఒక్కరు కూడా రెస్పాండ్ కావట్లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహార్ యొక్క ఎలక్షన్ని ముగించుకొని తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వరదల మీద రివ్యూ మీటింగ్ పెట్టాల్సింది పోయి, అధికారులను ఆదేశించాల్సింది పోయి తెలంగాణ రాష్ట్రంలో ఒలింపిక్స్ ఆటల్ని నిర్వహిస్తున్నాం, దానికోసము పలువురిని పిలిచి వారితోటి మీటింగ్ పెట్టే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రాణాల కన్నా ఒలింపిక్సే గొప్ప అయిపోయింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. నిజానికి ప్రజల ప్రాణాలు తీయడానికే పూనుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒకవైపు యూరియా ఇబ్బందులు, వినాయక చవితి పండుగ జరుపుకోకుండా వర్షాల్లో తడుచుకుంటూ, బీభత్సమైన వర్షాలు కూడా తడుచుకుంటూ క్యూ లైన్లో నిలబడ్డ తెలంగాణ రైతాంగం వారు, ఆ రైతాంగాన్ని కూడా యూరియా ఇచ్చే గతే లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో. వరదల్లో చిక్కుకున్న వారికి కాపాడే ప్రయత్నం కూడా చేస్తలేదు ఈరోజు ప్రభుత్వము. ఇటు యూరియాతోటి ఒక ఇబ్బంది, ఇంకొకటి వరదల్లో చిక్కుకుపోయి తమ ప్రాణాలతోటి చావు బతుకులో కొట్టుమిట్టాడుతున్న ఆ యొక్క ప్రజల్ని కూడా కాపాడలేదు. వీటిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రివ్యూ మీటింగ్ పెట్టకుండా అధికారులను వీరి సమస్యలను తొందరగా పరిష్కరించాలని వారిని ఆదేశించకుండా ఈరోజు ఒలింపిక్స్ మీద ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహార్ ఎలక్షన్ల ఈ విధంగా తిరుగుతూ ఉన్నాడు. నిజానికి ఈ లెక్కన చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చచ్చిపోయిందా, ముఖ్యమంత్రి మున్సిపల్ శాఖ ఆ వరదల్లోనే కొట్టుకుపోయిందా అనేది ఇక్కడ ఆన్సర్ రావాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాకు హెలికాప్టర్ కావాలి, మమ్మల్ని ఆదుకోండి, మా ప్రాణాలు పోయేటట్టు ఉంది, దగ్గర దగ్గర 100 మందికి పైగా స్లాబుల మీద నిలబడి ఉన్నాం, కొద్దిసేపు అయితే అర్ధ గంట గంట అయితే మా ప్రాణాలు ఆ యొక్క నీటిలోని కొట్టుకుపోయి ప్రాణం పోయే ఆస్కారం ఉంది, దయచేసి మమ్మల్ని కాపాడండి పదే పదే గోడు విప్పుకొని చెప్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాపాడడానికి ఒక హెలికాప్టర్ లేదు. ఆ హెలికాప్టర్ బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీని ఎక్కించుకొని తిరగడానికి మాత్రమే ఆ హెలికాప్టర్ పనికొస్తూ ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఎట్టి పరిస్థితుల హెలికాప్టర్ని బయటకు తీస్తలేరు. అసలు తెలంగాణ రాష్ట్రంలో హెలికాప్టర్ ఉందా లేకుంటే ప్రచారాలు బట్టి తిరుగుతుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నికయ్యిందా లేకుంటే బీహార్ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నికలకు ప్రచారం చేయడానికి ఆయన అధికారంలోకి వచ్చాడా? వరదలు మొర్రో, ప్రాణాలు పోతున్నాయి మొర్రో, యూరియా లేదు మొర్రో, వర్షం పడుతుంది నాయనో అనుకుంటూ ఈ రకాలుగా ఇబ్బంది పడుతున్న ప్రజల సమస్యల్ని కూడా పట్టించుకోకుండా అటకెక్కిన ప్రభుత్వం, మొద్దు నిద్రలో పడుకున్న ప్రభుత్వం. ఈ రోజు ఏ ఒక్కరు కూడా మంత్రివర్గం కానీ, అధికార శాఖ కానీ, కలెక్టర్లు కానీ, పోలీస్ శాఖ వారు కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎవరు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు సమస్యల్లో ఉంటే ఆదుకుందామని కాపాడేటోళ్ళు ఏ ఒక్కరు కూడా లేరు. పోచారం ప్రాజెక్టుకి అయితే గండి పడడం జరుగుతుంది. ఆ గండి పడితే కొన్ని లక్షల ఎకరాల వరకు కింద నష్టమయ్యేటట్టు ఉంది. భూమి మొత్తం కోతకు ఏర్పడి ఎన్నో ఎకరాలు కానరాకుండా పోయే ఆస్కారం ఉంది. ఆ యొక్క Pocharam Project, ఆ ప్రాజెక్టు యొక్క ఆనకట్ట తెగిపోతూ ఉంటే కూడా ప్రభుత్వానికి ఆ యొక్క మాట చెవు బారడం లేదు. నిజానికి ఒక లెక్కన చెప్పాలంటే వినడం కూడా లేదు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకునేది ఒకటే, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆపదల్లో ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సమస్యల్లో ఉన్నారు, చావుతోటి కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆపదల్లో ఉన్న ప్రతి ఒక్క నీటిలో కొట్టుకుపోతున్న ఏ ఒక్కరైనా కానీ వారిని కాపాడే దిశగానే హెలికాప్టర్ను పంపించి తక్షణమే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని దింపి అధికారులు, కలెక్టర్ తోటి అందరితోటి వాళ్ళందరినీ వరద ప్రాంతాలకు పంపి దయచేసి కొట్టుకుపోయిన ప్రాణాలు ఏవైతే ఉన్నాయో, కొట్టుకుపోయిన ప్రజలు ఏవైతే ఉన్నాయో వారి సమస్యలు తీర్చాలి. యూరియా దొరకట్లేదని యూరియా కొరతలో ఇంకా ఇబ్బంది పడుతున్న రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రైతన్నలు తక్షణమే యూరియా ఇచ్చే విధంగా చేయాలి. తెలంగాణ మొత్తం ఆపదల్లో ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిద్ర ఎట్లా పడుతుంది? మంత్రివర్గానికి ఎట్లా నిద్ర పడుతుంది? ఆ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలకు ఏ విధంగా నిద్ర పడుతుందో అర్థం కాని పరిస్థితి. అంటే మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా వర్షాలు కురవడంతో రోడ్లు తెగిపోతున్నాయి, డ్యాములు తెగిపోతున్నాయి, పెద్ద పెద్ద ప్రాజెక్టుల ఆనకట్టలు తెగిపోతుంది, ఊర్లు మునిగిపోతున్నాయి, ఊరే కొట్టుకుపోతుంది, ప్రజలు కొట్టుకుపోతూ ఉన్నారు, కార్లు కూడా కొట్టుకుపోతున్నాయి. అయినా కూడా ప్రభుత్వానికి ఇది వినబడడం లేదు. మైనంపల్లి రోహిత్ మాత్రమే తన నియోజకవర్గంలో ఒక వ్యక్తి నీళ్ళలో కొట్టుకుపోతుంటే అతను కాపాడాడు తప్ప మిగతా వారు ఏ ఒక్కరు కూడా అసలు వరదలు వస్తున్నా కూడా ఏం చేస్తున్నా కూడా ఎవరు కూడా పట్టించుకునే ప్రసక్తి కూడా లేదు. నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చచ్చిపోయిందా? రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి అదే మున్సిపల్ శాఖ నిజంగానే వరదల్లో కొట్టుకుపోయిందా అనే దానికి సమాధానం ఇవ్వాలి.
రాష్ట్రం వరదల్లో ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఇద్దరు కొట్టుకుపోయినారు.